హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి సూర్య గారు, అమ్మ వాళ్ళకి ఫోన్ చేయనా, మాట్లాడతావా? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ఆ మాటకి నవ్వుతూ తలూపింది. కానీ కంట్లో నీళ్లు ఆగటం లేదు. పిచ్చి, ఎందుకే ఏడుస్తావు అని సుభాష్ గారికి కాల్ చేసి ఫోన్ మహా చేతిలో పెట్టాడు. నానా, తల్లి ఇంటికి వెళ్తున్నాం, నువ్వు జాగ్రత్త, ఎల్లుండి మామయ్య నిన్ను తీసుకుని వస్తాడు, నువ్వు బెంగ ఏం పెట్టుకోకు, సరేనా అని కూతురికి ధైర్యం చెప్పాడు. కూతురు మనసు ఎలాంటిదో సుభాష్కి తెలుసు కదా. వెళ్లే ముందు కనీసం మాటైనా చెప్పలేదేంటి నాన్నా? చెబితే నువ్వు ఏడుస్తావని చెప్పలేదమ్మా, అందుకే సైలెంట్గా వచ్చేసాం. సరే నాన్న, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేయండి, నువ్వు జాగ్రత్త. అంతా నీకు నచ్చినట్టుగానే పెళ్లి చేశాను, నువ్వు అక్కడ ఇంట్లో ఉన్నట్టు అంటే కుదరదు, అర్థమవుతుందా? ఇకపై అది నీ ఇల్లు, నా పని అని నువ్వు చేసుకోవాలి, కానీ నేను చేయాలా అన్న ఆలోచన అస్సలు రానివ్వకు. నీ భర్త, నీ అత్తమామలు, బావగారు, అక్క, ఇదే నీ సంసారం, అర్థమవుతుందా? కాస్త గట్టిగానే చెప్పాడు సుభాష్. ఆ అర్థమైంది నాన్న. పేరు వచ్చేలా కాదు, నీ అత్తమామల మనసు నువ్వు మెచ్చితే చాలు, అప్పుడు నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు, నీ సంసారం చక్కగా ఉంటుంది, సరేనా అని కూతురికి జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఏమండి ఫోన్ అంటూ సూర్య చేతికి ఫోన్ ఇచ్చి బెడ్కి ఆనుకుని కూర్చుంది. ఫోన్ ఛార్జింగ్ పెట్టి తలుపు గడియ వేసి మహాపక్కన కూర్చుని, మాట్లాడావా మామయ్యతో? మాట్లాడాను సూర్యగారు. ఏమైంది ముఖం మార్చుకొని కూర్చున్నా? చెప్పు, ఏమన్నారు నాన్న? జాగ్రత్తలు చెప్పారు అంతే అని బెడ్ మీద పడుకుంది. ఆమెని వాటేసుకుని పడుకున్నాడు సూర్య. మాట్లాడలేదు మహా. గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చుకుని వదిలింది. ఏం బాధపడకు, ఇక్కడ ఉండేది 2 రోజులే కదా, రేపు నేను పనికి వెళ్తాను ఆమె చెవిలో చిన్నగా చెప్పాడు. అతని వైపుకు తిరిగి ఆశ్చర్యంగా చూస్తూ, అప్పుడే పనికి వెళ్తారా? నీకు ముందే చెప్పాను కదా. అవును కానీ. ఏమైంది కానీ? రేపు నేను తొందరగానే వచ్చేస్తాను. సరే, నువ్వు ఇంట్లో అందరితో కలిసి ఉండు, రూమ్లో ఒంటరిగా ఉండకు, నేను మధ్యాహ్నం వచ్చేస్తాను. సరే సూర్యగారు అని అతని గుండెల మీద తలని వాల్చి పడుకుంది. మరుసటి రోజు తెల్లవారుజామున స్నానం చేసి బయటకు వచ్చింది మహా. అప్పటికే సుబ్బు వీరేశం దగ్గర కూర్చొని చికెన్ కాఫీ తాగుతూ కబుర్లు చెప్తున్నాడు. మహా, లేచావా? రా కూర్చో, కాఫీ తాగుదు అంది వినిత. తాగుతాను వదినా, అది పెరుగు ఉందా వదినా? ఆ ఉంది, కానీ ఎందుకు అడుగుతున్నావు? అది ఆయన పనికి వెళ్తున్నారు వదిన, బాక్సు పెట్టమన్నారు అని మహా అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏంటి పనికి వెళ్తున్నాడా? ఆ అవును మామయ్య అంది వీరేశం వైపు చూస్తూ. ఈరోజు పనికి వెళ్ళటం ఏంటి? ఆశ్చర్యంగా అడిగాడు సుబ్బు. అది వచ్చే వారం గృహప్రవేశం ఉంది, పని అర్జెంట్ అని ఓనర్ గారు ఫోన్ చేశారు బాబాయ్, నేను మధ్యాహ్నం వచ్చేస్తానని వీరేశం వైపు చూశాడు. ఎంత అర్జెంట్ అయితే వేరే వాళ్ళని చేయమని చెప్పరా, నువ్వెందుకు వెళ్ళటం? తప్పదు నాన్న, ఎప్పుడూ లేనిది రెడ్డిగారు రిక్వెస్ట్ చేశారు, అందుకే వెళ్తున్నాను. రేపు ఓ ఎల్లుండే వెళ్ళేది, మళ్ళీ 2 రోజులు సెలవు పెట్టాలి కదా, లేదంటే అవసరాన్ని అయినా ఆయన సెలవులు ఇవ్వడు. రెడ్డిగారితో నేను మాట్లాడతాను, నువ్వు ఆగిపో సూర్య. లేదు నాన్న, నేను 12 గంటలకు వచ్చేస్తాను. అక్కడ పని వాళ్ళు అందరూ వచ్చేశారు నాన్న, ఇప్పటికే 2 సార్లు రెడ్డిగారు ఫోన్ చేశారు అని మహావైపు చూసి బాక్స్ పెట్టే మహా. సరేనండి అని వంటగదికి వెళ్ళి ఆశ్చర్యపోయింది సుజాతాదేవి గారు. సుబ్బు వల్ల ఆవిడ ముగ్గురు టిఫిన్ వండే పనిలో ఉన్నారు. లేచావా తల్లి, ముందు నువ్వు సూర్య కాఫీ తాగండి, వాడికి ఈలోపు బాక్స్ నేను పెడతాను అంది దేవి. పర్లేదత్తమ్మ, నేను పెడతానని బాక్స్లో కొద్దిగా పెరుగన్నం పెట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి మూత పెట్టేసింది మహా. ఏంటత్తమ్మ, ఇందులో ఇడ్లీ ఉంది, ఈ బాక్స్ కూడా బ్యాగ్లో పెట్టేసే, ఎండలో పని కదా, చద్దన్నం ఏం సరిపోతుంది అని మహా చేతికి బాక్స్ ఇచ్చి ఆ బ్యాగ్ పక్కన పెట్టి ముందు వెళ్ళి కాఫీ తాగండి. సరే అత్తమ్మ అని కాఫీ గ్లాస్ పట్టుకొని హాల్లోకి వచ్చింది. వాడు ఇప్పుడే లోపలికి వెళ్ళాడమ్మా, వెళ్ళి కాఫీ ఇచ్చేసిరా. సరే మామయ్య అని గదిలోకి వచ్చింది. పని బట్టలు తీసుకుంటున్నాడు సూర్య. సూర్య కాఫీ తెచ్చావా? కాఫీ ఇంతకీ బాక్స్ పెట్టావా అని ఆమె ఇచ్చిన కాఫీ గ్లాస్ తీసుకొని బెడ్ మీద కూర్చున్నాడు. బాక్స్ పెట్టాను సూర్య గారు, అత్తమ్మ ఇడ్లీ కూడా పెట్టింది, టైంకి తినండి. తింటాను, ముందు నువ్వు కాఫీ తాగని మహావైపు చూశాడు. Yellow and green colour cotton churidar వేసుకుంది. మెడలో తను కట్టిన పసుపు తాడు ఓ పాటగా మెరుస్తుంది. నుదుటిన పెట్టుకున్న కుంకుమ తన అందాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. కానీ ముఖంలో నవ్వు అనేది లేదు. కాఫీ తాగి గ్లాస్ పక్కన పెట్టి మహాని దగ్గరికి తీసుకున్నాడు. ఏంటి ఇంకా మీ అమ్మా నాన్న గుర్తొస్తున్నారా, డల్గా ఉన్నావు? లేదు సూర్య గారు అని అతన్ని గట్టిగా వాటేసుకుంది. షాక్ అయ్యాడు సూర్య. జాగ్రత్తగా వెళ్ళిరండి, పనికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయండి. సరే మహా అని ఆమె నడుం చుట్టూ చేయి వేసి చెంపపై ముద్దు పెట్టాడు. చిన్నగా నవ్వి అతనికి దూరం జరిగింది. ఈరోజు మన ఫస్ట్ నైట్ గుర్తుపెట్టుకో అని ఆమె నడుము దగ్గర చిన్నగా గిచ్చి బయటికి వెళ్ళిపోయాడు. అతను చేసిన పనికి అన్న మాటకి ఆశ్చర్యంగానే చూస్తూ బయటికి వచ్చింది. రేయ్, మా మాట వినకుండా నువ్వు పనికి వెళ్తున్నావు, మధ్యాహ్నం తొందరగా ఇంటికి రా, లేదంటే రెడ్డిగారితో నేను మాట్లాడతాను అంది దేవి సూర్య చేతికి బ్యాగ్ ఇస్తూ. అంత పని చేయకమ్మా, ఆయన ఎలాంటి వారో ఏంటో మీకు తెలుసు కదా, తప్పని పరిస్థితి, అయినా పని ఏం దూరం కాదు, మన ఊర్లోనే కదా, నేను తొందరగా వచ్చేస్తాను నానా, వెళ్ళొస్తాను బాబాయ్ వెళ్తాను. సరే సూర్య జాగ్రత్త అని నవ్వుతూ చెప్పాడు సుబ్బు. అందరికీ వెళ్తున్నానని చెప్పావు, మరి మీ ఆవిడికి చెప్పవా? నవ్వుతూనే సెటైర్ వేసింది వినిత. మా అక్క ఉన్న చోట ఉండదు అనుకుని వెళ్ళొస్తాను మహా అని చిన్నగా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఆ మాటకి అందరూ నవ్వుకున్నారు. మహా, అబ్బాయికి పనికి వెళ్తున్నాడు కదా, నువ్వు బయటికి వెళ్ళు అని సుబ్బు అనటంతో మహా బయటికి వచ్చింది. మామగారు పెట్టిన కొత్త బండిపై కవర్ వేసి తన పాత బైక్ పై కూర్చొని, నువ్వేంటి బయటకు వచ్చావు? మీకు ఎదురొద్దామని. సరేరా అని సూర్య అనగానే నవ్వుతూ ఎదురొచ్చింది మహా.